హాయ్ అండి. రైతుల కష్టం అనేది అయితే మామూలుగా ఉండదు నిజం చెప్పాలంటే. నేను ఒక ఈ కోతల టైంలో అట్లాంటి టైంలో అయితే నేను ఒక విలేజ్ సైడ్ అయితే వెళ్ళాను. ఆ టైంలో ఈ వడ్లు అవన్నీ కూడా బస్తాలకు ఎత్తుతూ చేస్తూ చాలా కష్టపడుతూ చాలా చేస్తున్నారు నిజంగా. వాళ్ళు ఇంత కష్టపడి ఎలా పండిస్తేనే కదా మనం నిజంగా నోట్లో నాలుగు మెతుకులు పెట్టుకోగలిగేది, లేదంటే కంప్లీట్ రైస్ అనేదే ఉండదు కదా అని అనిపించింది. హ్యాట్స్ ఆఫ్ అండి ఏదైనా రైతులకు మాత్రం ఎంత కష్టపడి చేసినా అవి చూస్తుంటే కూడా చాలా ముచ్చటగా అనిపించింది. నెక్స్ట్ దాని పక్కనే పెసర చేను అయితే ఉంది. సో అది కూడా దాంట్లో కూడా కాలు పెట్టాను. <laughs> అవి కూడా రెడీ అయిపోయి అయితే ఉన్నాయి కాయలు కూడా. సో అసలు పొల్యూషన్ లేకుండా అంత చక్కగా ఎంత చాలా అందంగా అనిపించింది. పెసరకాయలు అయితే రెడీ అయిపోయి ఉన్నాయి అంతా కూడా. ఇంకా అవి మేము చిన్నప్పుడైతే అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు వీటిని ఉడకపెట్టేవాళ్ళు. ఉడకబెట్టి ఉప్పేసి ఉడకబెడితే అలా పీక్కుని తింటూ ఉండేవాళ్ళం. అవన్నీ గుర్తొచ్చినాయి అనమాట నాకు. మళ్ళీ ఈ వీడియోస్ కోసం ఇలా విలేజెస్ వైపు వెళ్తేనే ఇవన్నీ నేను చూడటం జరిగింది. సో మెమరబుల్ అనమాట ఇవన్నీ కూడా. మనం కూడా మనకున్నంతలో పిల్లలని నాకు ఉన్నంత వరకు ఈ అక్కడికి ఇక్కడికి సినిమాల్స్కి మాల్స్కి అలా అని కాకుండా ఇలా విలేజెస్ సైడ్ కానీ కొంతమంది విలేజెస్ లైఫ్ ఎలా ఉంటుంది, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఎలా ఉన్నాయి, అసలు అక్కడ వర్క్ ఎలా జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని కష్టం సుఖం అనేది పిల్లలకి చూపిస్తూ ఉంటే వాళ్ళు కొంత ఇప్పుడున్న ఫాస్ట్ జనరేషన్కి వాళ్ళు కొంచెం మంచిగా అవన్నీ అర్థం చేసుకుంటారని నా ఒపీనియన్. ఏమంటారు?